హలో అండి అందరికీ, ప్లీజ్ అండి ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేమందరం అయితే ఫోర్కి లేచామన్నమాట. లేచి రెడీ అయిపోయాము. సిక్స్ కల్లా కార్ వచ్చేసిందండి. ఇది నిన్నటి వీడియో అనమాట. అసలు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్తాను. మేము నాయుడుపేట టు చెన్నై చెన్నై వెళ్తున్నామండి. మార్నింగ్ సిక్స్కి అయితే ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా నాయుడుపేట బస్ స్టాండ్ కూడా క్రాస్ చేసేసినాం అనమాట. క్రాస్ చేసాము. ఇప్పుడు సూర్యుడైతే సిక్స్ కంటే ఎగ్జాక్ట్లీ ఎంత ఎండ ఉందంటే అసలు ఒక టెన్ లెవెన్ లా ఉందన్నమాట. వాతావరణం మొత్తం కూడా అలా ఉంది. ఇంకా ఇది సెంట్రల్ జైలు అని చెప్పారు మా వారు. నిజంగా చెప్తున్నానండి, ఫస్ట్ టైం వెళ్తున్నాను మెడ్రాస్కి, ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళాల్సిన అవసరం రాలేదు. ఇప్పుడైతే ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. సిటీ అంతా కూడా చాలా బాగుంది. ట్రాఫిక్ కూడా చాలా బాగుందండి. చాలా ఎక్కువగా ఉంది ట్రాఫిక్ అయితే. ఆ ట్రాఫిక్లో ఆగడం, మళ్ళీ ముందుకు వెళ్ళడం మనకు తెలిసిందే కదా. ఇంకా చాలాసేపు ఉండాల్సి వచ్చింది. ఇంకా సిటీ అంతా కూడా చూస్తున్నాం అనమాట. చాలా బాగుందండి. మనం అసలు ఎంత చూసినా తక్కువ. కార్లో నుంచి మొత్తం షూట్ చేశారనమాట. ఇంకా మేము అంటే మార్నింగ్ ఇంకా వచ్చేసాం కాబట్టి టిఫిన్ ఏం చేయలేదు కదా అని చెప్పి ఇంకా ఒక హోటల్ ముందైతే ఆపారండి, గణేష్ హోటల్ దగ్గర. ఇంకా లోపలికి వెళ్ళి టిఫిన్ అయితే ఆర్డర్ ఇచ్చారు. మా వారు నన్ను నువ్వేం తింటావు అనగానే ఇడ్లీ సాంబార్ అని టక్ అని చెప్పేశారనమాట. అదేందో ఇడ్లీ సాంబార్ కామన్గా వచ్చేస్తూ ఉంటుంది. నిజంగా అండి ఫస్ట్ టైము మద్రాస్ రావడం, ఇట్లా ఇడ్లీ సాంబార్ తినడం. ఇడ్లీ సాంబార్ అంటే ఫేమస్ కదా మన అంటే చెన్నైలో కూడా కదా. మా పిల్లలు, మా అత్తమ్మ అంటే చపాతీలు, నేను, మా మావయ్య, మా వారు సాంబార్ ఇడ్లీ అనమాట. లాస్ట్లో టీ తాగారండి. ఇంకా నేను అట్లా ముందు బయట వచ్చాను. ఎంత ఫాస్ట్గా పోతున్నాయంటే వెహికల్స్ అంత ఫాస్ట్గా వెళ్తున్నాయి. అసలు ఎండ కూడా అంత ఎక్కువగానే ఉందండి అసలు. ఇంకా తర్వాత మొత్తం కూడా అయిపోయాక ఇంకా బయట వచ్చి మళ్ళీ కార్ ఎక్కేసాము. అసలు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామండి. మా అత్తమ్మ, మా మామయ్య ముంబై వెళ్తున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇంకా దగ్గరలో ఉన్నానమాట ఎయిర్పోర్ట్కి. అటుపక్క మెట్రో ట్రైన్ వెళ్తూ ఉంది. మా అత్తమ్మ అసలు ఏంటంటే ఎందుకు వెళ్తున్నారంటే మా అత్తమ్మ, మా మామయ్య, మా అత్తమ్మ వాళ్ళ నాన్నగారు అంటే వాళ్ళ పుట్టిల్లంతా కూడా అండి. తర్వాత మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ కలంకారీ చేస్తారనమాట. కలంకారీలు ఓన్గా చేత్తోనే వేస్తారండి. అసలు ఎంత బాగుంటాయో మీకు అన్నీ కూడా నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీతో మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇక్కడ ఏంటంటే నీతా అంబానీ వాళ్ళు ముంబైలో స్టాల్స్ లాగా పెడతారంటండి. మా అత్తమ్మ వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు ప్రతిసారి అండి వాళ్ళు ఎక్కడికి అంటే వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు వెళ్తూ ఉంటారు. ఈసారి మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు నాకు బాబాయ్ అవుతారు. బాబాయ్ ఏంటంటే మా అత్తమ్మ మా మామయ్యనైతే పంపించారనమాట. అక్కడ ఏంటంటే ఇంకా వచ్చినప్పుడు మనకు అక్కడ శారీస్ అన్నీ ఉంటాయండి. అక్కడ బ్యాక్ సైడ్ చాలా వేలల్లో ఉంటాయంట కాస్ట్ అయితే. అక్కడంతా కూడా వచ్చిన వాళ్ళకి ఏదన్నా అంటే వేయమన్నప్పుడు వీళ్ళు మా అత్తమ్మ మామయ్య కానీ గీసి చూపించడం, ఎక్స్ప్లెయిన్ చేయడం వాటి గురించి అలా చేస్తారనమాట. నాకు తెలిసినంత నాకు చెప్తున్నాను.
ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. ఇంకా లగేజ్ అయితే తీసుకుని వచ్చేసాము. అంటే వాళ్ళు మోసేంత లగేజ్ పెట్టుకున్నారు. ఇంకా పెద్దవాళ్ళు మా అత్తమ్మ మామయ్య కూడా కొంచెం ఈ ఈ టైంలో వాళ్ళకి ముంబై వెళ్ళే అవకాశం అయితే వచ్చింది. ఇంకా దగ్గరికి వచ్చేసారు. ఇక్కడ అక్కడంతా కూడా వెరిఫికేషన్ చేసిన తర్వాత లోపలికైతే పంపించారండి. ఇంకా బాయ్ చెప్పేసామన్నమాట. చాలా హ్యాపీ అండి, మేమైతే అందరం కూడా చాలా హ్యాపీ. ఫిఫ్టీన్ డేస్ అండి మా అత్తమ్మ మా మామయ్య ఫిఫ్టీన్ డేస్ ముంబైలోనే ఉంటారు. ఇంకా తర్వాత ఇంకా నే నేనేమనుకున్నానంటే లోపలికి వెళ్ళొచ్చేమో అనుకున్నానండి, కానీ కాదు, బయటే. ఇంకా ఇంకా అక్కడి నుంచి మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు అదే బాబాయ్ చెప్పారండి, అక్కడ మాల్ ఉంటే చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్ళేసి రమ్మని చెప్పండి, బాగుంటుంది, పిల్లల్ని అలా తిరిగి చూపించాడని చెప్తే ఇంక సరే ఇంకా అని చెప్పి వెళ్ళామన్నమాట. నిజంగా అండి ఇంకా చాలా బాగుంది లోపలంతా. మామూలు చెప్తున్నాను, మేము నెల్లూరు వెళ్తూనే ఉంటాము. మా మా ఆడబిడ్డ కానీ మ్యాక్సిమం మా బంధువులందరూ నెల్లూరులోనే. ఎప్పుడు ఇలాంటి మాల్ నెల్లూరులో కూడా చాలా ఉన్నాయి, ఎప్పుడూ పోలేదు అసలు. కానీ మద్రాస్ వచ్చాక మెడ్రా ఇడ్లీ సాంబారు, తర్వాత అలాగే ఎయిర్పోర్టు, మాలు చాలా బాగున్నాయి అన్నీ కూడా. అసలు అంటే ఊహించలేదు ఇట్లా మేము వస్తామని చెప్పి, సడన్గా అన్నీ జరిగాయి. మేమైతే ఇంకా మొత్తం కూడా తిరిగి చూసాము, భలే ఉందండి అసలు మాల్ అంతా కూడా. అక్కడ అత్తమ్మ వాళ్ళు అంటే నైన్ థర్టీకి లోపల వెళ్ళిపోయారు. ఇప్పుడు మాల్ అయితే ఓపెన్ చేశారు కానీ టెన్ థర్టీకే కదా స్టార్ట్ అవుతాయి. ఇంకా ఫొటోస్ తీసుకోవడం, ఎక్సలేటర్ అయితే ఎక్కామండి. చక్కగా నేను వీడియో తీస్తూ ఉన్నాను. మా చిన్నోడు లిఫ్ట్ అంటాడు, మా పెద్దోడు ఎక్సలేటర్ అంటాడు. పిల్లకాయలతో బా అసలు చెప్పబడలేదు. ఇదన్నమాట మొత్తం కూడా మెడ్రాస్లో మాలు. అంటే ఎయిర్పోర్ట్కి ఆపోజిట్లో ఉంది ఇదైతే. ఇంకా తర్వాత మొత్తం కూడా తిరిగేశాక అక్కడ పిల్లలకు సంబంధించిన గేమ్స్ అన్నీ ఉన్నాయండి. అబ్బా ఎన్ని ఉన్నాయో అసలు లోపల. అంటే ఎగ్జాక్ట్లీ టెన్ థర్టీకే మళ్ళీ లోపలికి రానిస్తారంట. ఇవన్నీ కూడా చాక్లెట్స్ అండి. ఒక్క చాక్లెట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్. అది ఉంది కదా రౌండ్గా ఉండేది లాలీపాప్ లాగా. ఇంకా చాక్లెట్స్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. వెనక్కి తిరిగి చూడకుండా పిల్లల్ని నిల్చోబెట్టి ఫోటో తీసేసాను, వచ్చేసాను. అంత కాస్ట్ అసలు ఎందుకు అంత. నేనేదో ఒకటి రెండు ఉంటే తీసిద్దాం అనుకున్నాను, అయినా అవి తిని వీళ్ళు దగ్గి వద్దనే వద్దని చెప్పి వచ్చేసామన్నమాట. మా పిల్లలు ఓపెన్ చేసే ముందు దాకా తిరుగుతూనే ఉన్నారు, దాని ముందు ఎప్పుడు ఓపెన్ చేసి లోపలికి వెళ్దామని. ఇంకా ఫైనల్గా టెన్ థర్టీకి ఓపెన్ చేశారండి. మేము ఇంకా లోపలికి వెళ్ళాము. అబ్బా ఎన్ని కళ్ళు చెదిరిపోతున్నాయన్నమాట. థౌజండ్ రూపీస్కి అయితే టికెట్ తీసుకున్నారు. ఒక అంటే ఎలా అంటే ఇప్పుడు ఏటీఎం కార్డ్ లాగా ఇచ్చారనమాట. ఇంకా దాన్ని తీసుకెళ్ళి ఇంకా మనం ఏ గేమ్ అయితే ఆడాలనుకుంటున్నామో అక్కడ చూపిస్తే మనం ఇంక స్టార్ట్ చేసుకోవచ్చు ఆడుకోవడానికి అని చెప్పి. మా వాడైతే కార్ రేస్ ఆడాడు, అలాగే బైక్ రేస్ ఆడాడు. మా చిన్నోడు కూడా బైక్ రేస్ కాదని కార్ రేస్ ఆడాడు. ఇక్కడ అందరూ ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు విన్ అయిన వాళ్ళనమాట.
మా పెద్దోడు ఎంత సూపర్గా ఆడాడంటే వాడు బాగా ఇంట్రెస్ట్ అండి ఇలాంటి గేమ్స్, ఇంట్లో కూడా ఆడుతూ ఉంటాడనమాట. మా చిన్నోడు భయపడ్డాడండి, చిన్నంగా భయపడలేదు, నాన్న నన్ను పట్టుకో నాన్న నాకు భయం వేస్తుంది అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా తర్వాత ఈ గేమ్ చూసారా, అంటే బొమ్మ పైకి వస్తే కొడుతూ ఉంటాం అనమాట, అది లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అక్కడున్న మిషన్ ఏంటంటే బొమ్మను పట్టుకుని మరి అట్లా వేస్తుంది కదా, అదైతే మా మా పెద్దోడైతే ఒకటి గెలుచుకున్నాడు.
ఇంకా తర్వాత మా చిన్నోడు ఆడాడండి, కానీ ఏం రాలేదు. మా పెద్దోడికైతే ఒక కోడిగుడ్లాగా ఒకటైతే వచ్చింది, దాన్ని ఎట్లాగోలా తీసేశారు బయట. ఇంకా తర్వాత మా చిన్నోడు ఆడితే పెద్దగా ఏం రాలేదండి. ఇంకా ఆ తర్వాత మిగతావన్నీ చూసుకొని నేను కూడా ఒక గేమ్ ఆడానండి, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా మేమేంటంటే గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. మళ్ళీ ఎక్సలేటర్కి భలే తమాషాగా అనిపించింది. ఆడుకుంటూనే ఉన్నాం, అటు ఇటు ఎక్కుతూ దిగుతూ ఉన్నామన్నమాట. మా మాకు నవ్వు కాదు ఆ టైంలో అక్కడ. ఈ ఇదన్నమాట ఫుల్ ఎంజాయ్ చేసాము పిల్లలతో పాటు. ఇంకా తర్వాత కిందకు వచ్చి మళ్ళీ లిఫ్ట్ ఎక్కి మళ్ళీ కిందకి వెళ్ళామన్నమాట. అక్కడుంది కారు చూసారా, మొత్తం కూడా వీడియో తీసాను, ఎంత బాగుందో కదా ఇటు పక్క నుంచి చూస్తుంటే. ఇంకా మేము లిఫ్ట్ దగ్గరికి వచ్చి లిఫ్ట్ ఎక్కేసాము. అది జుమ్మని కదులుతుంటే భలే తమాషాగా ఉంటుందండి పైకి కిందకి. ఇక్కడికైతే వచ్చేసాం గ్రౌండ్ ఫ్లోర్కి. మళ్ళీ ఇక్కడి నుంచి కిందకి వెళ్ళాలంటండి, అంటే ఫైవ్ అంట, అంటే ఫైవ్ ఫ్లోర్స్ అంట. అది ఏదో నాకు పెద్ద తెలియదు కదా అసలు. అది రౌండ్ రౌండ్గా తిరుగుతుంటే భలే ఉందండి అసలు. అదొక అంటే పిల్లలతో పాటు మనం ఎంజాయ్ చేయడమే అసలు. ఇంకా బయట వచ్చాక ఇంకంతే కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా తిరుగుతూనే ఉన్నాము చూసారా ఎన్నిసార్లు తిరుగుతున్నాము. ఇంకా తర్వాత బయట వచ్చేసామండి. మా అంటే పెద్దోడు గెలుచుకున్నాడు కదా కోడిగుడ్డు లాంటిది, ఇంకా దాన్ని ఓపెన్ చేసి దాంట్లో ఏమున్నాయని చూసేదాకా వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. చిన్న బైక్ లాంటి ఒక చిన్న బొమ్మ, అలాగే ఒక మ్యాజిక్ టాటూ అంట. ఇవి వచ్చి చాక్లెట్స్ అండి, ఇది టాటూ అలా వచ్చింది. ఇంకా మేమైతే వచ్చేసాం బయలుదేరేసి. ఇంకా తర్వాత మేము సూళ్లూరుపేటలో పద్మావతి హోటల్ దగ్గర అయితే ఆగామండి టూ ఆ టైంలో అనమాట. మేము నాయుడుపేటకు వచ్చే లోపలే మా అత్తమ్మలు ముంబైకి కూడా వెళ్ళిపోయారు. ఫోన్ చేసామండి, ఇంకా ఎక్కడున్నారంటే ముంబైకి వచ్చేసామని చెప్పారు. ఇక్కడ ఏంటంటే భోజనం చేసుకొని ఫుల్గా తినేసి ఇంకా మళ్ళీ కార్ దగ్గరికి వచ్చి కార్ ఎక్కేసామండి. ఇంకా తర్వాత నాయుడుపేటకి స్టార్ట్ అయిపోయాము. అదే ఇక్కడంటే మనకు ఎన్నో ట్రాఫిక్స్ ఉంటాయి, అంటే ఇంకా అక్కడ మామూలుగా ఫ్లైట్లో అంటే ఇంకేముంటాయి ట్రాఫిక్స్ ఏముండవు కదా. చక్కగా వెళ్ళిపోయారు వాళ్ళు. మేము ఇంటికి వచ్చాక వచ్చేసాము ఫైనల్గా సేఫ్గా ఇంటికి వచ్చేసామండి. ఇంకా తాళాలు తీసుకొని లోపలికి వెళ్ళామన్నమాట. కొంతసేపు రెస్ట్ తీసుకొని తర్వాత.
మా అత్తమ్మ పిల్లల కోసం నిన్న ఐస్ క్రీమ్ అయితే తెచ్చిపెట్టున్నారు మొన్న. ఇంకా నిన్న ఇంటికి రావడం తిన్నారనమాట. మా మామయ్య ఈ రోజేనండి ఆల్రెడీ అక్కడ స్టాల్స్లో ఉన్నారనమాట. రిలయన్స్ ఫౌండేషన్ ప్రజెంట్ చేస్తున్నారంట అవంతా కూడా. మీరు పిక్ చూడండి, ఓకేనా? బాయ్.